ఈ కథలో నేరం మౌనం.
సముద్రం ఇది ఎప్పుడూ ప్రశాంతంగానే కనిపిస్తుంది. కానీ ఆ ప్రశాంతత వెనుక ఎన్నో మరణాలు దాగి ఉంటాయి. ఊహించుకోండి, మీరు హిందూ మహాసముద్రంలో ఒక భారీ కార్గో షిప్లో ఉన్నారు. సమయం రాత్రి రెండు గంటలు. చుట్టూ చిమ్మ చీకటి. కేవలం అలల శబ్దం, షిప్ ఇంజిన్ చప్పుడు తప్ప మరేమీ వినిపించడం లేదు. హఠాత్తుగా మీ రాడార్ స్క్రీన్ మీద ఒక చిన్న కదలిక. అది చేపల పడవ కాదు, వేరే నౌక కూడా కాదు. అది మృత్యువు. గంటకి ఇరవై ఐదు నాట్ల వేగంతో మీ వైపుకు దూసుకొస్తున్న ప్రమాదం. మీరు తేరుకున్న లోపే ఏకే ఫార్టీ సెవెన్ తూటాలు మీ షిప్ బ్రిడ్జిని తాకుతాయి. గుండె జల్లుమంటుంది. సహాయం కోసం అరుద్దామంటే దరిదాపుల్లో ఎవ్వరూ లేరు. కేవలం పదిహేను నిమిషాల్లోనే కొన్ని వేల కోట్ల విలువైన మీ నౌక, అందులోని సిబ్బంది, సరుకు అంతా వారి ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. వారు ఆధునిక ప్రపంచపు సముద్రపు రాక్షసులు. వారిని ప్రపంచం సోమాలి పైరేట్స్ అని పిలుస్తుంది. అసలెవరు వీళ్ళు? చిరిగిన బట్టలు, ఆకలితో అలమటించే శరీరాలతో కనిపించే ఈ మనుషులు ప్రపంచాన్ని ఎలా గడగడలాడించారు? ఇది కేవలం దొంగల కథ మాత్రమే కాదు, అంతకు మించిన ఒక విషాద గాథ. ఈ కథ అర్థం కావాలంటే మనం పంతొమ్మిది వందల తొంభై ఒకటికి వెళ్ళాలి. ఆఫ్రికా కొమ్ము, హార్న్ ఆఫ్ ఆఫ్రికాగా పిలువబడే సోమాలియా దేశం అది.
Instability in the Horn of Africa transformed this critical maritime choke point into zones of conflict, threatening the flow of global commerce.
అప్పట్లో అక్కడ సియద్ బారే అని ఒక నియంత పాలన అంతమైంది. కానీ ఆ తరువాతే అసలు నరకం మొదలైంది. ప్రభుత్వం కుప్పకూలింది. దేశం ముక్కలైంది. ఎవరి చేతుల్లో తుపాకీ ఉంటే వాడే రాజు అన్నట్లుగా పరిస్థితి తయారైంది. పోలీసులు లేరు, కోర్టులు లేవు. ముఖ్యంగా సముద్రాన్ని రక్షించే కోస్ట్ గార్డ్ వ్యవస్థ పూర్తిగా నాశనమైంది. సోమాలియాకి దాదాపు మూడు వేల మూడు వందల కిలోమీటర్ల అతిపెద్ద సముద్ర తీరం ఉంది. ఇది ఆ దేశానికి వరం అవ్వాలి, కానీ అదే శాపమైంది. ఎప్పుడైతే దేశంలో చట్టం లేదని ప్రపంచానికి తెలిసిందో రాబందులు వాలిపోయాయి. యూరప్, ఆసియా దేశాల నుంచి భారీ షిప్పింగ్ నౌకలు సోమాలియా సముద్ర జలాల్లోకి చొరబడ్డాయి. అంతర్జాతీయ చట్టాలను తుంగలో తొక్కి సోమాలియా సముద్రంలో ఉండే అత్యంత విలువైన టూనా చేపలను, రొయ్యలను టన్నుల కొద్దీ దోచుకెళ్లడం మొదలుపెట్టాయి. ఒక్క ఏడాదిలోనే దాదాపు మూడు వేల మిలియన్ డాలర్ల విలువైన చేపలను దొంగతనంగా పట్టుకుపోయారు.
పాపం, చిన్న చిన్న పడవల మీద బతికే సోమాలియా జాలర్లకు వలవేస్తే చేపలు దొరకడం మానేశాయి. వారి కడుపు నిండాక మిగిలినవి వదిలేసేవారు. చేపలు దోచుకెళ్తే పోనీలే అనుకోవచ్చు. కానీ అంతకంటే ఘోరమైన పాపం మరొకటి జరిగింది. దీని గురించి ప్రపంచంలో ఎవ్వరూ పెద్దగా మాట్లాడలేరు. అదే టాక్సిక్ వేస్ట్ డంపింగ్. యూరప్ దేశాల్లో అణువ్యర్థాలు, రసాయన వ్యర్థాలను డిస్పోజ్ చేయాలంటే ఒక టన్నుకు సుమారు వెయ్యి డాలర్లు ఖర్చు అవుతుంది. కానీ అదే చెత్తను తెచ్చి ఎవరు అడగని సోమాలియా సముద్రంలో పడేస్తే కేవలం రెండు డాలర్లతో పని అయిపోతుంది. ఇటలీ, స్విట్జర్లాండ్ వంటి దేశాలకు చెందిన మాఫియా సోమాలియా సముద్రాన్ని ఒక చెత్తకుండిలా మార్చేశాయి. రెండు వేల నాలుగులో వచ్చిన సునామీ సముద్రం అడుగున ఉన్న ఈ విషపు డ్రమ్ములను బద్దలు కొట్టి ఒడ్డుకు చేర్చింది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసా? తీర ప్రాంతంలో ఉన్న వందలాది మంది ప్రజలు వింత రోగాల బారిన పడ్డారు. పిల్లలు పుట్టుకతోనే అవయవ లోపంతో పుట్టారు. తమ కళ్ళ ముందే తమ పిల్లలు చనిపోతుంటే ఆ జాలర్ల రక్తం మరిగిపోయింది. చేపలు లేవు, తిండి లేదు, పైగా ఈ విషం. ఇక లాభం లేదని వారు నిర్ణయించుకున్నారు. మా సముద్రాన్ని మేమే కాపాడుకోవాలి అని శపథం చేశారు. అలా ఏర్పడిందే Volunteer Coast Guard of Somalia. మొదట్లో వీరు పైరేట్స్ కాదు, కేవలం తన సముద్రాన్ని కాపాడుకునే రక్షక భటులు. అక్రమంగా వచ్చిన విదేశీ నౌకలను ఆపి వాటిని సీజ్ చేసి జరిమానా కట్టించుకునేవారు. కానీ ఎప్పుడైతే ఆ విదేశీ నౌకల యజమానులు ఆయుధాలు లేని జాలర్లను చూసి తేలిగ్గా తీసుకున్నారో, అప్పుడు సోమాలియా జాలర్లు ఏకే ఫార్టీ సెవెన్లు చేత పట్టాల్సి వచ్చింది.
Keep watching the horizon. We can't let them take our fish.
ఎక్కడైతే ఆకలి మంటలు ఆకాశాన్ని తాకుతాయో అక్కడ నిజాయితీ ఆవిరైపోతుంది.
The engine on boat three is still not working.
As the navies patrolled and the ships moved on, the root causes here remained unresolved.
మొదట్లో తమ సముద్రాన్ని కాపాడుకోవడానికి ఆయుధాలు పట్టిన జాలర్లు రాను రాను ఒక విషయం గ్రహించారు. చేపలు పడితే వచ్చేది రోజు కూలీ మాత్రమే.
When the nets come up empty, the choice is stark: meager survival on the shore or the immense wealth floating just offshore.
కానీ మనుషులను పడితే వచ్చేది జీవితకాలపు సంపద. అక్కడ స్థానిక వార్లార్డ్స్ కన్ను వీరి మీద పడింది. వారికి కావాల్సింది డబ్బు, యువకులకు కావాల్సింది బ్రతుకుదెరువు. అంతే, ఒక భయంకరమైన ఒప్పందం కుదిరింది. పైరసీ అనేది ఒక పోరాటం నుండి వ్యాపారంగా మారింది. దీనికి వారు పెట్టుకున్న పేరు కార్పొరేట్ పైరసీ. ప్రపంచంలో ఎక్కడా లేని వింత సోమాలియాలో జరిగింది. న్యూయార్క్లోని వాల్ స్ట్రీట్లో ఉన్నట్టే సోమాలియాలోని
This is your share of the ransom payment.
హరార్దేరే పట్టణంలో ఒక Pirate stock exchange మొదలైంది. ఇక్కడ కంపెనీలు ఉండవు, గ్యాంగులు ఉండవు.
We will distribute it to the investors now.
ఒక Piracy operation చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది.
Count the bundles carefully.
బోట్లకు petrol, ఆయుధాలు, ఆహారం కావాలి.
This is my share from the last shipment. Make sure the others get paid by sundown.
దీనికోసం ఆ ఊరి ప్రజలే ఇన్వెస్టర్లుగా మారారు.
The rate is firm today.
ఒక మహిళ తన దగ్గరున్న AK forty Seven తుపాకీని పెట్టుబడిగా
twenty-five bundles for the exchange.
Finalize this transaction now.
పెడితే, రేపు ఆ గ్యాంగ్ ఒక పెద్ద నౌకని హైజాక్ చేసి కోట్లు కొల్లగొట్టినప్పుడు ఆమెకు దాంట్లో వాటా వస్తుంది.
We have others waiting.
ఇది అక్షరాల ఒక పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలా నడిచింది.
వీరు సముద్రంలో వేటాడే పద్ధతి చాలా తెలివైంది. చిన్న చిన్న బోట్స్లో వెళ్తే సముద్రం లోపలికి వెళ్ళలేరు, ఇంధనం అయిపోతుంది. అందుకే వీరు మదర్ షిప్స్ కాన్సెప్ట్ని వాడతారు. ముందుగా ఒక పెద్ద షిప్ ట్రాలర్ని హైజాక్ చేస్తారు. దాన్ని తమ బేస్ క్యాంప్గా మార్చుకుంటారు. దాని నిండా ఆయుధాలు, ఇంధనం చిన్న బోట్లో ఎక్కించుకొని సముద్రం మధ్యలోకి, తీరానికి వెయ్యి కిలోమీటర్ల దూరంలోకి వెళ్తారు.
Is the engine ready on dock two? Yes, fueled and ready to launch.
అక్కడ ఏదైనా cargo ship కనబడగానే mother ship అయిపోతుంది.
Let's move quickly. Jooji markabka!
దాని నుండి ఈగల్లా చిన్న చిన్న స్పీడ్ బోట్లు దూసుకెళ్తాయి. కార్గో షిప్ ఎంత పెద్దదైనా సరే దానికి దగ్గరగా వెళ్ళి పొడవైన నిచ్చెనలు వేసి పైకి ఎక్కేస్తారు. షిప్ కంట్రోల్ రూమ్ని తమ ఆధీనంలో తీసుకుంటారు. ఇక ఆ నౌక వారిదే.
Halkan ayaan ku weeraraynaa. Waa beriga. Maya, koonfur baan u dhaqaaqaynaa. Khatartu halkaa way badan tahay. Hadda waa inaan dhaqaaqnaa. Wayna sugayaan.
ఒకసారి షిప్ హైజాక్ అయ్యాక అసలు నరకం మొదలవుతుంది. వీరు డబ్బు కోసం నౌకా యజమానులతో బేరసారాలు మొదలు పెడతారు. అవి ఒకటి రెండు రోజుల్లో తేలవు, నెలలు, ఏళ్ళు పడతాయి. అప్పటి వరకు ఆ నావికుల పరిస్థితి ఏంటి? మన్నుటెండల్లో డెక్ మీద పడుకోబెట్టడం, కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి ఏడుస్తూ మాట్లాడమని తుపాకీ తలకి గురిపెట్టి బెదిరించడం, ఇవన్నీ సర్వసాధారణం.
Stay exactly where you are. Don't move a muscle or you're finished.
కొన్నిసార్లు బేరసారాలు కుదరకపోతే ఒకరిద్దరు నావికులను చంపి ఆ వీడియోని ఓనర్లకు పంపించేవారు.
Want the money now, Captain? Tell him to pay. Hurry up, we don't have all day.
అన్నిటికంటే హృదయ విదారకమైన సంఘటన ఏంటంటే ఎంవి ఆల్బెడో రెండు వేల పదిలో హైజాక్ అయిన ఈ మలేషియన్ నౌకలో భారతీయులు, పాకిస్తాన్లు, శ్రీలంక నావికులు ఉన్నారు. పాకిస్తాన్ తమ వారిని డబ్బు కట్టి విడిపించుకుంది. కానీ మిగిలిన వారి దగ్గర డబ్బు లేక ఆ నౌకను వదిలేశారు దాదాపు నాలుగు సంవత్సరాలు. అవును, పన్నెండు వందల రోజులకు పైగా వారు నరకం అనుభవించారు.
As the navies patrolled, the ships moved on. The root causes remained unresolved.
చివరికి ఆ నౌక నిర్వహణ లేక సముద్రంలో మునిగిపోయింది. కొంతమంది నావికులు చనిపోయారు. బ్రతికున్న వారిని ఐక్యరాజ్య సమితి చొరవతో విడిపించారు. ఇంటికి తిరిగి వచ్చిన వారి కళ్ళలో ప్రాణం ఉంది, కానీ ఆత్మ చచ్చిపోయింది. ఇక ప్రపంచాన్ని ఆకర్షించిన మరో సంఘటన మెర్కర్స్ అలబామా. దీని ఆధారంగానే హాలీవుడ్లో కెప్టెన్ ఫిలిప్స్ సినిమా వచ్చింది. అమెరికన్ కెప్టెన్ని కాపాడడానికి అమెరికా నేవీ స్నైపర్స్ ఒకేసారి ముగ్గురు పైరేట్స్ని కాల్చి చంపారు. వినడానికి ఇది హీరో కథలా ఉన్నా కానీ ఇలాంటి ఆపరేషన్స్ చేయడం చాలా ప్రమాదకరం. ఒక్క చిన్న తప్పు జరిగినా బందీల ప్రాణాలు పోతాయి. అందుకే చాలా దేశాలు మొదట్లో సైనిక చర్యకు భయపడి డబ్బులు ఇచ్చేందుకే మొగ్గు చూపాయి. ఇదే పైరేట్స్కి బలాన్నిచ్చింది.
పాము పడగ విప్పినప్పుడు భయపడ్డం సహజం.
Breaking news tonight, the cargo ship Alabama has been hijacked by pirates off the
కానీ దాన్ని అలాగే వదిలేస్తే కాటేస్తుంది. రెండు వేల పదకొండు నాటికి సోమాలియా పైరసీ వల్ల ప్రపంచానికి ఏటా ఏడు బిలియన్ డాలర్ల నష్టం రావడం మొదలైంది. ఇక ఉపేక్షించి లాభం లేదని ప్రపంచ దేశాలు నిర్ణయించుకున్నాయి. గల్ఫ్ ఆఫ్ ఎడెన్ ఒక యుద్ధ క్షేత్రంగా మారింది. అమెరికా, రష్యా, చైనా, నాటో దేశాలతో పాటు భారతీయ నేవీ కీలక పాత్ర పోషించింది. ముఖ్యంగా మన మార్కోస్ కమాండోలు పైరేట్స్కి సింహస్వప్నంలా మారారు. మదర్ షిప్స్ని కనిపెట్టి వాటిని సముద్రం మధ్యలోనే ధ్వంసం చేయడం మొదలుపెట్టారు. కేవలం నేవీ మాత్రమే కాదు, షిప్పింగ్ కంపెనీలు కూడా మారాయి. ఒకప్పుడు నిరాయుధులుగా ఉండే నౌకల మీద ఇప్పుడు మాజీ సైనికులను ఆర్మడ్ సెక్యూరిటీ గార్డ్స్గా నియమించారు. షిప్ చుట్టూ ముళ్ళ కంచెలు, వాటర్ క్యానాన్స్ని ఏర్పాటు చేశారు. ఎప్పుడైతే పైరేట్స్కి ఎదురుదెబ్బ తగలడం మొదలైందో సక్సెస్ రేట్ పడిపోయింది. చనిపోతామన్న భయం వారిలో మొదలైంది.
The attacks are escalating rapidly, particularly around the Horn of Africa.
ఒకప్పుడు రోజుకు హైజాక్ జరిగే సముద్రంలో నెలల తరబడి నిశ్శబ్దం ఆవహించింది.
If these trends continue,
కథ సుఖాంతమైందా? అంటే సమాధానం ఇంకా ప్రశ్నార్థకమే. సముద్రంలో దొంగలు తగ్గారు, కానీ సోమాలియాలో ఆకలి తగ్గలేదు. ఈ రోజుకి అక్కడ సరైన ప్రభుత్వం లేదు. చదువుకున్న యువతకి ఉద్యోగాలు లేవు. మనం సముద్రం మీద గెలిచాం, కానీ నేల మీద ఓడిపోయాం.
Securing the shipping lanes brought victory
ఆకలి ఉన్నంతకాలం ఎవరో ఒకరు ఆయుధం పడుతూనే ఉంటారు.
but on this barren coast,
మనం సముద్రపు దొంగలను చంపగలం, కానీ దారిద్ర్యాన్ని చంపలేమా? మనం వాడే పెట్రోల్, తినే తిండి వరకు ప్రతిదీ సముద్రం దాటి రావాల్సిందే. ఆ సముద్రాన్ని, అందులో ప్రయాణించే నావికులని కాపాడుకోవడం మన బాధ్యత. సముద్రం లాంటి మరిన్ని లోతైన కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.